Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. బలతరకు వచ్చి మే 17, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ కొత్తగా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే కువైట్లో ఎవరైనా సరే నవజాత శిశువుని ఉద్దేశపూర్వకంగా కనుక ప్రాణాలు తీసినట్లయితే అలాంటి మహిళకి తక్కువలో తక్కువ అనుకుంటే 5 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే 375 దినాలు జరిమానా ఉంటుంది. ఒక్కొక్కసారి రెండు కూడా కలిపి ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే మహిళలు పిల్లలకు జన్మనిస్తారు, అయితే పుట్టినటువంటి వెంటనే రోజుల్లోనే ఆ పిల్లల్ని కనుక ఉద్దేశపూర్వకంగా చంపినట్లయితే, అంటే అనారోగ్య కారణాలు వేరే వేరే కారణాలు అయితే అది వేరే సంగతి, ఉద్దేశపూర్వకంగా ఎవరైనా సరే చంపినట్లయితే అలాంటి వారికి ఈ శిక్షలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుందంట. అలాగే 375 దినాల వరకు జరిమానా ఉంటుందంట. ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా అంటే మీకు అందరికీ తెలిసిందే, పిల్లలు పుట్టింటారు, పుట్టిన తర్వాత చాలామంది ఏం చేస్తారు, నాకు ఈ బిడ్డ వద్దని చెప్పేసి, లేదంటే బాగోలేదని అనేసి, లేదంటే ఇంకొకటి రీజన్ చెప్పేసి ఉద్దేశపూర్వకంగా చంపేయడం, లేదంటే ఎక్కడ తీసుకెళ్ళి కుప్పతొట్టులో పడేయడం, ఇవన్నీ కూడా నవజాత శిశువులను చంపిన దాంతో సమానం. సో అలాంటివి ఏదైనా సరే జరిగితే వారికి ఇలాంటి శిక్షలు ఉంటాయంట. సో కొత్తగా ఈ చట్టాన్ని అతనిగా తీసుకొచ్చింది కువైట్కి సంబంధించిన గవర్నమెంట్. కువైట్లోని ఒక హెల్త్ ఇన్స్టిట్యూట్లో మినిస్టర్ ఆఫ్ హెల్త్కి సంబంధించిన అధికారులు తనిఖీ నిర్వహించినప్పుడు వాళ్ళు అక్కడ ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్స్ని గుర్తించారంట. అలాగే చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలను కూడా గుర్తించారంట. సో ముఖ్యంగా అక్కడ ఎక్స్పైర్ అయినటువంటి మెడిసిన్స్ ఉన్నాయి. వాటితో పాటుగా మినిస్టర్ ఆఫ్ హెల్త్ లిస్ట్లో లేనటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో, అంటే గవర్నమెంట్ సంబంధించిన మినిస్టర్ ఆఫ్ హెల్త్లో రిజిస్టర్ అయి ఉండాలి ఏ మెడిసిన్ అయినా సరే కువైట్కి తీసుకొచ్చి ఇక్కడ అమ్మాలి అంటే, ఆ విధంగా లిస్ట్లో లేనటువంటి మెడిసిన్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారండి. అంటే వాటిని ఇల్లీగల్గా అమ్ముతున్నారు దానితోనే సమానం. సో అలాంటి మెడిసిన్స్ కూడా అమ్ముతున్నట్లు వీళ్ళు గుర్తించారు. వాటితో పాటుగా లైసెన్స్ లేకుండా వీళ్ళు కొన్ని మెడికల్ అడ్వైజ్లు ఇవ్వడం, ట్రీట్మెంట్లు చేయడం ఇలాంటివి ఏదైనా జరుగుతున్నాయండి. సో దాంతో దీనిపైన కేసులు అయితే నమోదు చేశారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని బ్రిదాల్గర్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా భారీగా ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సుమారుగా 474 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు, నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ఒక 5గురిని అదుపులో తీసుకున్నట్లు, పెండింగ్ కేసులు ఉన్నటువంటి ఒక 7గురిని అదుపులో తీసుకున్నట్లు, వ్యాలిడ్ లైసెన్స్ లేనటువంటి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నట్లు, వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి మరొక ఇద్దరిని అదుపులో తీసుకున్నట్లు, వెహికల్ జస్టిస్ అంటే వెహికల్స్ పైన ఏవైతే కేసులు పెండింగ్లో ఉంటాయో అలాంటి వెహికల్స్ని కూడా ఒక 2 వెహికల్స్ని స్వాధీనం చేసుకున్నట్లు, ఒక మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీటితో పాటుగా క్రిమినల్ కేసులు ఉన్నటువంటి మరొక ఇద్దరు కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ భారీగా ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. సో కువైట్లో ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒక ఏరియాలో అయితే తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఇక మనం వాతావరణ విషయానికి వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ మ్యాక్సిమం దుమ్ముతో కూడినటువంటి వాతావరణం ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. 60 కిలోమీటర్లకు పైగా గాలులు అయితే కనుక వీచాయి. అలాగే దృశ్యమానత 100 మీటర్ల కన్నా తక్కువగా ఉండింది. అంటే 1 కిలోమీటర్ కన్నా ఎక్కువ దూరం ఉన్నటువంటి వస్తువులు మనం చూడలేకపోయాం, అంతటి దృశ్యమానత అయితే ఉండింది ఈ దుమ్ము కారణంగా. అయితే ఇవాళ రాత్రి కొద్దిగా ప్రశాంతంగా ఉన్న రేపు ఉదయం మళ్ళీ 7 గంటల నుంచి 11 గంటల ప్రాంతంలో మళ్ళీ దుమ్ము రావడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మనకి ఒక్కరోజు మాత్రమే మధ్యలో గ్యాప్ ఇవ్వడం ఉంది సోమవారం రోజున. మంగళవారం నుంచి మళ్ళీ కంటిన్యూగా ఒక 3 రోజుల పాటు ఇదే విధంగా దుమ్ము రావడానికి అవకాశాలు అయితే కనుక ఉంటాయి అని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి మాలియాలోని కార్ పార్కింగ్ దగ్గర ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక స్వరూపరాణి తోట అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే స్వరూపరాణి తోట అన్న పేరు గల ఆవిడ తెలిసినట్లయితే ఆవిడ తెలియజేయండి. ఆవిడకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఒక వర్కర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అకామా కావాలన్నా మార్చుకుంటారంట, లేదు వారు సొంత అకామా ఉన్నా సరే పర్లేదని చెప్పేసి అంటున్నారు. 200 దినార్ల వరకు అయితే కనుక జీతం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో టెంపరీగా కానీ లేదంటే అకామా మార్చుకొని కానీ పని చేయడానికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన 18 నెంబర్ వీసా కలిగి ఉన్నారు. అలాగే డ్రైవర్ అకామా అయింది, కాకపోతే ఆయనకి ఆఫీస్ బాయ్ కానీ ఇలాంటి పనులు ఉంటే కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో ప్రచోదయ మేధశ్రీ ఇవాళ మొదటి సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి మమత మరియు చక్రపాణి గారు. అలాగే నిరోష అనేటువంటి అమ్మాయి కూడా ఇవాళ 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరుగుతుంది. ఆ పాప కూడా తల్లిదండ్రులు అయితే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
వీరితో పాటుగా ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 276 రూపాయల 51 పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 453 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 119 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.